అందరి మనసులల్లో ఏ కోరికున్నా ఈ అమ్మవారిని కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. ఈ అమ్మవారు మీరు ఎటువైపు చూస్తే అటువైపు చూసి మీకు దీవెన అనేది దిగ్విజయంగా కలగాలని కోరుకొని మీ అభీష్టం నెరవేరాలని అమ్మవారు అనుకుంటుంది. అందరి మనసులల్లో ఏ కోరికున్నా ఈ అమ్మవారిని కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. ఈ అమ్మవారు మీరు ఎటువైపు చూస్తే అటువైపు చూసి మీకు దీవెన అనేది దిగ్విజయంగా కలగాలని కోరుకొని మీ అభీష్టం నెరవేరాలని అమ్మవారు అనుకుంటుంది. అందరి మనసులల్లో ఏ కోరికున్నా ఈ అమ్మవారిని కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. ఈ అమ్మవారు మీరు ఎటువైపు చూస్తే అటువైపు చూసి మీకు దీవెన అనేది దిగ్.